ఈ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారా? మాకు హెయిర్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ గుడ్ న్యూస్ మీకోసమే. ఇది ఖచ్చితంగా యాడ్ మాత్రం కాదు. కొంతమంది సైంటిస్టులు 20 రోజుల్లో మీ జుట్టుని ఊడకుండా చేస్తాం అండ్ కొత్త హెయిర్ని కూడా వచ్చేలా చేస్తాం అంటున్నారు. ఇంతకీ ఏం చేస్తారో వాళ్ళు తెలిసిన? తైవాన్ యూనివర్సిటీ సైంటిస్టులు ఒక కొత్త సీరంను కనుక్కున్నారట. ఆ సీరం ఏందో తెలుసా? 20 రోజుల్లో మన జుట్టును మొలిపించడమే కాకుండా కొత్త హెయిర్ కూడా రావడానికి అది బాగా హెల్ప్ అవుతుందట. అండ్ ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవుతుందా కాదా అని చెప్పేసి ఒక ఎలుక మీద, ఒక ప్రొఫెసర్ కాలు మీద ట్రై చేసిరట. 20 రోజులలో మస్తు జుట్టు వచ్చిందట. ఇంతకు ఆ సీరం ఏందనంటే సహజమైన కొవ్వు ఆమ్లాలతో రెడీ చేసిరట. అది మార్కెట్లోకి రావడానికి జరంత టైం పడుతుందట. అండ్ అంతేకాకుండా ఒక కొత్త టెక్నిక్ కూడా వాళ్ళు రీసెర్చ్లో కనుక్కున్నారంట. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి అంటే ఇంకో మాట కూడా చెప్తున్నారు సైంటిస్టులు. అదేంటంటే హెయిర్ సెల్స్ని మేల్కొల్పే విధంగా చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవ్వాలని చెప్తున్నారు. అంతేకాదు హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుందని ఒకవేళ మీరు ఇంకాస్త స్ట్రెస్ పెట్టుకున్నారో ఇంకా విపరీతంగా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయట. అంతేకాకుండా మంచి ఫుడ్ తీసుకోవాలి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ మస్ట్ అంటున్నారు. ఎక్కువగా వాటర్ తాగాలి అండ్ స్ట్రెస్ని తగ్గించుకోవాలి. జుట్టు ఊడిపోతుంది ఊడిపోతుంది అంటూ స్ట్రెస్ పెట్టుకుంటే ఇంకా ఊడిపోయే ఛాన్సెస్ ఉన్నాయట. చాలా మంది చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ తైవాన్ యూనివర్సిటీ సైంటిస్టులు కనుగొన్న సీరం గురించి. మరి మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.